Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 223 భాగం. నెక్స్ట్ డే నుంచి శృతి తన ప్రయత్నాలు మొదలుపెట్టింది. రుద్ర లేచినప్పటి నుంచి తన చుట్టూ శక్తి రెడీ అయినట్టు రెడీ అయి తిరుగుతూ ఉంది. రుద్రకి నచ్చేటట్టు టిఫిన్ వండటానికి ట్రై చేసింది, కాఫీ ఇవ్వటానికి ట్రై చేసింది, ఆఖరికి రుద్ర రూమ్లోకి వెళ్ళటానికి ఎంతో ట్రై చేసింది. కానీ రుద్ర తన నీడని కూడా భరించలేక శృతి తన దగ్గరికి వచ్చిన ప్రతిసారి తన వైపు అసహ్యమైన చూపు ఒకటి విసిరి స్టే అవే అని అందరి ముందు కూడా చెప్తూ విసుగ్గా అసలు టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోవటం. ఆఫీస్కి వద్దామని శృతి అనుకున్నా తనని ఎలా అయినా రాకుండా చెయ్యాలని రుద్ర ముందుగానే ఇంట్లో అందరితోనూ ఆఫీస్లోనూ ప్రతి ఒక్కరికి స్ట్రిక్ట్గా చెప్పాడు. శృతి రూపంలో ఉన్న శక్తిని ఇంటిని దాటి బయటికి వెళ్ళకూడదు, కొన్ని రోజులు తను ఇంట్లోనే ఉండాలి, కాదని బయటికి వెళ్తే నా కోపం చూడాల్సి వస్తుంది అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడు. అందరికీ రుద్ర ఎందుకు అలా చెప్పాడో అర్థం కాక అడగాలని అనుకున్న రుద్రమొహంలో ఎన్నడూ కనిపించని కోపం రెట్టింపుగా కనిపిస్తూ ఉంటే కనీసం మంజుల గారికి, శరత్ గారికి, ఆఖరికి ఆనంద్ గారికి కూడా అడిగే ధైర్యం లేకపోయింది. ఇక రుద్ర శక్తిని కనిపెట్టే పని మొదలుపెట్టాడు. ఆల్రెడీ తను అనుకున్న విధంగా దానిలో భాగంగా అభిని, ప్రీతంని, సాధనని, సామ్రాట్ గారిని బయట కలిసి మొత్తం చెప్పి సామ్రాట్ గారిని దీనికి దూరంగా ఉండమని గట్టిగా చెప్పి ఆయన ఒప్పుకోకపోయినా ఒప్పించి అక్కడి నుంచి పంపించేశాక అభి వైపు చూస్తూ ఫణీంద్ర ఇంటికి వచ్చాడా అని అడిగాడు. అభి మొహం వివర్ణమైన బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తూ, లేదు, మావయ్య ఏదో ఇంపార్టెంట్ పని మీద అబ్రాడ్ వెళ్తున్నాడని నైట్కి నైట్ వెళ్ళిపోయాడంట. ఆఖరికి అత్తయ్యతో కూడా చెప్పలేదు, జస్ట్ మెసేజ్ మాత్రమే చేశాడంట. అప్పుడే అర్థమైపోయింది ఏదో జరిగిందని. నువ్వు చెప్పాకే తెలుస్తుంది మావయ్య ఎంతగా దిగజారిపోయాడో. ఈ శృతికి ఏమైంది? పిచ్చి పట్టిందా దానికి? ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదా? ఎంత ప్రేమిస్తే మాత్రం మరొకరి జీవితాన్ని అన్యాయంగా లాగేసుకుంటుందా? అది కూడా తన సొంత అక్క జీవితాన్ని. తనకి నేను బుద్ధి చెప్తాను రుద్ర, ఒకసారి తనని బయటికి తీసుకురా అని కోపంతో ఊగిపోతూ అడిగాడు. అవసరం లేదు, తనంతట తానుగా తెలుసుకోవాలి కానీ మనం చెప్తే తెలుసుకోవాల్సిన పని లేదు. తనే రియలైజ్ అవ్వాలి, అప్పుడే నా గురించి ఆలోచన మానేస్తుంది. నేను తనకి దక్కనని అర్థం చేసుకుంటుంది. కాదని మనసులో మనలో ఎవరైనా తనని బుజ్జగించడానికో లేకపోతే నచ్చజెప్పటానికో ట్రై చేస్తూ కోపగించుకుంటే ఇంకా మొండిగా తయారయ్యే అవకాశం ఉంది. ఎంతైనా మీ ఇంటి గారాల పట్టి కదా, పైగా మావయ్య గారి కూతురాయే. ఆయన మూర్ఖత్వం, మొండి పట్టుదల పుష్కలంగా అందిపుచ్చుకుంది. సో మొండితనంలో ఎవరికైనా హామ్ చేసే అవకాశం ఉంది. బట్ తనకి అర్థం కాని విషయం, తను లైఫ్ లాంగ్ ట్రై చేసినా నేను నా స్వీటీలా ఈ జన్మకి తయారవ్వలేదని.
అది ఎప్పుడు తను తెలుసుకుంటుందో అప్పుడు తన జీవితం బాగుపడుతుంది. కాదు కూడదని తన జీవితం తనే నాశనం చేసుకుంటే నేనేం చేయలేను. అండ్ నేను చెప్పే పని మీరిద్దరూ జాగ్రత్తగా చేయాలి. అండ్ నువ్వు సాధన శృతి మీద ఒక కన్ను వేసి తను ఎప్పటికప్పుడు ఏం చేస్తుంది, ఏం చెయ్యాలనుకునేది తెలుసుకుని నాతో చెప్తూ ఉండు. ఈసారి కానీ మీ వల్ల ఏ పొరపాటైనా జరిగిందంటే ఫైనల్గా చెప్తున్నాను, ఎవరో ఒకరు నా చేతుల్లో చస్తారు. ఆల్రెడీ నా గురించి మీరు కథలు కథలుగా వినే ఉంటారు. అందులో మరొక నిజం, నేను నిజంగానే ఒకరిని హత్య చేశాను, మరొకరిని చావు అంచుల వరకు పంపించాను. నా మనసుకి దగ్గరైన వాళ్ళ విషయంలో నాకు తన మన తేడా లేదు. సో బెటర్ మీరు జాగ్రత్తగా నేను చెప్పిన పని చేయటం అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి తను చెప్పాలనుకున్నది మొత్తం అరగంటలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి, జాగ్రత్త, అక్కడ నా ప్రాణం ఉంది, పొరపాటున తన శరీరం మీద చిన్న గీత పడినా మీ శరీరం తూట్లు పడతాయి అని చెప్పి మిగిలిన పని చేయటానికి వెళ్ళాడు. యాక్చువల్గా రుద్రకి శక్తి మీద చాలా కోపంగా ఉంది. తప్పించుకునే ఛాన్స్ ఉన్నా తప్పించుకోకుండా తన దగ్గరికి రాకుండా తన చెల్లి కోసం ఆలోచించిందని, బట్ సేమ్ టైం శక్తి శృతి కోసం ఆలోచించకుండా తన దగ్గరికి వచ్చేస్తే శృతి సైకోగా బిహేవ్ చేస్తూ తన ప్రాణాన్ని గాయపరచడమే కాదు, చంపటానికి కూడా ట్రై చేయటానికి వెనకాడదని అర్థం చేసుకొని ముందుగా శృతి మనసులో నిదానంగా తన మీద ప్రేమని చరిపేయాలని ఫిక్స్ అయ్యి అలా అడుగులు వేస్తూ ఉన్నాడు. మరోవైపు వేణు రుద్ర చెప్పినట్టు ఎప్పటికప్పుడు ఫణీంద్రని కనిపెట్టుకుంటూ ఉన్నాడు. అలా 2 రోజులు గడిచాయి. ఈ 2 రోజుల్లో శృతిలో అసహనంతో పాటు పంతం కూడా ఎక్కువైంది. రుద్ర తనని దూరం చేసే కొద్దీ ఎలా అయినా సొంతం చేసుకోవాలని. ఇది ఇలా ఉండగానే ఇంట్లో వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న కోల్డ్ వార్ తెలియని మిగిలిన వాళ్ళు ఏదో చిన్న గొడవ వాళ్ళే సర్దుకుంటారు. ముఖ్యంగా శక్తి గొడవలకి తావివ్వదు. ఎలాగైనా రుద్రని మార్చుకుంటుంది, తన కోపం తగ్గించుకుంటుంది అనుకుని సైలెంట్గా చూస్తూ ఉన్నారు. ఇక మహాలక్ష్మికి తన ప్రేమ విషయం చెప్పటానికి పూర్తిగా ప్రిపేర్ అయి ఉన్నాడు. మహాలక్ష్మి తన పుట్టినరోజు శారీ కట్టుకొని పొద్దిగ్గా రెడీ అయ్యి ఉదయం గుడికి వెళ్ళి ఆఫీస్కి రాగానే ముందుగా మహి తనకి బర్త్డే విషెస్ చెప్పి, ఈవినింగ్ మన ఇద్దరం ఆఫీస్ అయిపోయాక చిన్న మీటింగ్ ఉంది, వెళ్ళాలి, it's emergency, కావాలంటే నేనే నిన్ను ఇంటి దగ్గర వదిలిపెడతాను అని సీరియస్గా చెప్పి వర్క్ స్టార్ట్ చేస్తే నిజంగానే మీటింగ్ అనుకున్న మహాలక్ష్మి సరే అని తల ఊపి మిగిలిన వాళ్ళకి స్వీట్స్ ఇచ్చి వస్తానని చెప్పి అందరికీ ఇచ్చి రుద్ర దగ్గరికి వచ్చి రుద్రకి స్వీట్ ఇస్తూ, మీతో పాటు ఉన్న అమ్మాయి శక్తి కాదని నాకు అర్థమైపోయింది బావగారు. కానీ శక్తి ఎక్కడ ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా తను మీ అండర్లోనే ఉందని నాకు అనిపిస్తుంది. అదే నిజమవ్వాలని కూడా కోరుకుంటున్నాను. Because తను మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర తనలా ఉండలేదు, ధైర్యంగా అసలే ఉండలేదు. మీతో పాటు ఉన్న అమ్మాయిని త్వరగా బయటికి పంపించేసి త్వరగా శక్తిని తీసుకొచ్చేయండి. తనని నేను చాలా మిస్ అవుతున్నాను అని చిరుతడితో చెప్పి, ఈరోజు నా బర్త్డే అని అది నైట్ 12 నుంచి హడావిడి చేసేది. దాని మెసేజ్ కోసం, ఫోన్ కోసం నైట్ నుంచి ఎంతో వెయిట్ చేశాను. బట్ ఒక్క మెసేజ్ కూడా రాలేదు. అక్కడే అర్థమైపోయింది తను మన శక్తి కాదని అని అంది. రుద్ర సున్నితంగా మహాలక్ష్మి కన్నీళ్లు తుడిచి, స్వీటీ నా దగ్గరే ఉంది, don't worry, తను తప్పకుండా సేఫ్గా మన దగ్గరికి వస్తుంది. అప్పటి వరకు ధైర్యంగా ఉండు. ఈ విషయం ఎవరితో చెప్పకు, అనవసరంగా అందరూ కంగారు పడతారు. నాకు అందరి అటెన్షన్ స్వీటీ వైపు మళ్ళటం ఇష్టం లేదు. ముఖ్యంగా ఇప్పుడు స్వీటీ నా దగ్గర లేదని తెలిస్తే నన్ను దెబ్బ కొట్టాలనుకునే వాళ్ళు శక్తిని పాయింట్ అవుట్ చేస్తారు. సో నేను కూడా ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నాను అని అన్నాడు. అలాగే బావగారు అని చెప్పి మహాలక్ష్మి వెళ్ళిపోయాక రుద్ర తన చైర్లో కూర్చొని ఆ రోజు మహి మహాలక్ష్మికి ప్రపోజ్ చేస్తాడు అన్నది గుర్తుకు వచ్చి ఇప్పుడు ఏం జరుగుతుందో, మహాలక్ష్మి అలా రియాక్ట్ అవుతుందో, తన అమ్మ గురించి ఆలోచించి మహిని రిజెక్ట్ చేస్తే వాడు తట్టుకోగలడా? నో, వీళ్ళిద్దరూ కలవాలి, కలిసి తీరాలి. ఈరోజు రియాక్షన్ చూసి నేను ఇన్వాల్వ్ అవ్వాలి అని ఫిక్స్ అయ్యాడు. సాయంత్రం అనుకున్నట్టుగానే 7 టైంలో ఆఫీస్లో ఉండగానే మహి మహాలక్ష్మి చేతిలో ఒక కవర్ పెట్టి, ఇందులో ఉన్న డ్రెస్ వేసుకొని రా మహా, చాలా అలసటగా కనిపిస్తున్నావు, ఫ్రెష్ అవ్వు, లోపల రూమ్ ఉంది అని మహాలక్ష్మి వద్దంటున్నా వినకుండా పంపించి తన సూట్ సర్దుకొని చాలా టెన్షన్గా ఎలా అయినా మహాలక్ష్మికి ప్రపోజ్ చేసి పాజిటివ్ రెస్పాన్స్ కొట్టేయాలని ఆతృత పడుతున్నాడు. లోపల మహాలక్ష్మి ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చి కవర్లో ఉన్న డ్రెస్ తీయగానే అది long frock with full hands. Because Mahalakshmi ఎప్పుడు స్లీవ్లెస్ వేసుకున్నది లేదు, తనకి కంఫర్ట్గా కూడా అనిపించదని మహీకి అర్థమయ్యే ఫుల్ హ్యాండ్స్ తీసుకువచ్చాడు. తనకి కరెక్ట్గా సెట్ అయ్యేలా డిజైనర్ చేత రెడీ చేయించి మరి. ఆ వైట్ కలర్ లాంగ్ ఫ్రాక్ మీద ముత్యాలతో డిజైన్ చేసి ఉంటే ఆ కవర్లోనే మరొక బాక్స్లో ముత్యాల నెక్లెస్తో పాటు గాజులు కూడా ఉన్నాయి. అవన్నీ చూసి మహాలక్ష్మి అయోమయంగా అనిపించి బయటికి వచ్చేలోపు, ఫాస్ట్ మహా, లేట్ అవుతున్నాము, మళ్ళీ నైట్ లేట్ అవ్వచ్చు అని అరిచాడు. ఎలా అయినా మహాలక్ష్మికి ఆలోచించే ఛాన్స్ ఇవ్వకూడదని.
ఇక తప్పదన్నట్టు మహాలక్ష్మి డ్రెస్ మాత్రమే వేసుకుని బయటికి రాగానే మహి కొంచెం డిసప్పాయింట్ అయ్యి, నేనిచ్చిన నెక్ సెట్ గాజులు ఎందుకు వేసుకోలేదు అని సీరియస్గా ఫేస్ పెట్టి లోపలికి వెళ్ళి తనే వాటిని తీసుకువచ్చి మహాలక్ష్మి ముందు పెట్టి వేసుకో అని అన్నాడు. కానీ మహి గారు, నాకు అసలు ఇష్టం లేదు, నాకు సింపుల్గా ఉండటమే ఇష్టం, ప్లీజ్ అంటూ ఆ బాక్స్ని దూరం జరుపుతూ ఉంటే, చూడు మహా, ఇది నీ బర్త్డేకి నేనిచ్చే గిఫ్ట్, నువ్వు తీసుకోను అంటే నేను ఒప్పుకోను అని బలవంతంగా తనే నెక్ సెట్ పెట్టి గాజులు వేస్తూ ఉంటే మహాలక్ష్మి బొమ్మలా బిగుసుకుపోయి, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని ఒక్కసారిగా సీరియస్ అయ్యింది. నాకు అర్థమవుతుందిలే కానీ పద ముందు అంటూ మహాలక్ష్మికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన చేయి పట్టుకుని బయటికి తీసుకువచ్చాడు. అప్పటికే స్టాఫ్ అందరూ వెళ్ళిపోయి ఉండటంతో ఎవరూ మహాలక్ష్మిని మహీని అలా చూడలేదు. మహి తన కారులో మహాలక్ష్మిని తీసుకొని చాలా దూరంగా సిటీకి చివరిలో ఉన్న ఓపెన్ టాప్ రెస్టారెంట్కి తీసుకువెళ్ళాడు. మహాలక్ష్మి అయోమయంగానే అక్కడే చుట్టూ చూస్తూ ఉంటే మహి తన చేతిని పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాడు. సార్, మీటింగ్ ఎక్కడా, దేని గురించి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే పైన అంటూ మహాలక్ష్మి అప్ స్టైర్కి తీసుకువెళ్ళాడు. ఆ స్టైర్ మొత్తం తనే బుక్ చేసుకున్నాడు మహాలక్ష్మికి ప్రపోజ్ చేయటానికి. అక్కడికి తీసుకువెళ్ళాక మొత్తం చీకటిగా ఉండటం గమనించి, పైగా ఆ రోజు నెలపొడుపు మాత్రమే అవటంతో ఆకాశంలో చుక్కలు నెలవంక తప్ప ఏమీ లేకపోవటం వలన పెద్దగా ఏమీ కనిపించక, ఏంటి సార్ లైట్ లేదా ఇక్కడ అని అడుగుతుంటే మహి మహాలక్ష్మి చేతిని వదిలేసి 2 అడుగులు ముందుకు వేసి క్లాప్స్ కొట్టగానే లైట్స్తో పాటు క్రాకర్స్ కూడా ఆకాశంలో పేలుతూ ఉంటే అవి చూసి షాక్తో బిగుసుకుపోయిన మహాలక్ష్మి మహి చెప్పిన మాటకి ఇంకా బిగుసుకుపోయి స్టాచ్యూ అయిపోయింది. Thank you for listening and please like, share, comment and subscribe.